పద్నాలుగు ఎకరాల మిరప సాగు చేస్తున్నాను. ఇంటికి ఎనిమిది గంటలకు ఇంటికి పోయి మేము భోజనం చేసుకొని ఎనిమిదిన్నరకి మాకు ఇట్లా మీ పొలం దగ్గర మిరప ఎవరో అంట పెట్టినారని చెప్పి మాకు ఫోన్ చేస్తే నేను నా కొడుకులు ఇద్దరు ముగ్గురం బైక్ వేసుకొని వచ్చి చూస్తే మంటలై మండుతుంది. ఆ తర్వాత దిక్కు తోయక దిక్కు తోయక ఇంకా అంతా గ్రామస్తులు మొత్తం ఊరు ఊరే తెలుసుకొని పొలం దగ్గరకు వచ్చి అంత మంటలు ఆర్పాలని చూస్తే దగ్గర.
సో నా వంతు బాధ్యతగా నేనైతే కనుక ముప్పై వేల రూపాయలు నేనైతే కనుక ఆ రైతుకైతే ఇవ్వడం జరుగుతుంది. సో మీ వంతు బాధ్యతగా నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. ఏదైతే అమౌంట్ కలెక్ట్ చేస్తానో ఆ అమౌంట్ ఖచ్చితంగా మొత్తం కూడా తీసుకెళ్ళి మనం ఆ రైతుకైతే కనుక మన ఛానల్ తరపున ఖచ్చితంగా కూడా అందిద్దాం. రైతు నుంచి ఒక రైతుకి హెల్ప్ చేసిన దాఖలాలు ఈ భూమి ప్రపంచం పుట్టినప్పటి నుంచి కూడా లేదు. సో ఏపీలో కానీ తెలంగాణలో కానీ చాలామంది బాధపడ్డారు.
మాకు ఏడుపు తప్ప ఏంది రాదన్నట్టు అయిపోయింది.
ఇప్పుడు మీ ఇద్దరిలో అంటే నాలుగు మూడు మూడు నాలుగు, మూడో అతని నాలుగో అతని ఇద్దరి కలిపి పక్క పక్కనే పోసారా?
మా ఇద్దరు అవును సార్.
ఒకటే దాంట్లో?
పక్కన పక్కనే గ్యాప్ అంతే, ఇంత ఇంత గ్యాప్ కుప్పలకి
ఆ, ఉమ్,
అట్లా నాలుగు కుప్పలు పోసింటాం సార్.
ఉమ్. ఆ, ఉమ్.
లేదు, అన్నతో మాట్లాడినా అనిల్ అన్నతో.
సరే, మంచిదన్న, thank you. ఏ ఎవరు ఇబ్బంది అంటే ఏ ఉన్నా కానీ గొడవలకి వెళ్ళొద్దు ఎవరు.
లేదు లేదు.
అయిపోయింది ఇక, జరగాల్సింది ఏదో
అయిపోయింది సార్.
గొడవ పడపడితే అప్పుడే దానివల్ల నష్టమే.
జరగాల్సింది. నువ్వే నువ్వే బయట. హాయ్ అండి, నమస్తే అండి మీకు మళ్ళీ. ఈరోజు కర్నూలు జిల్లా కర్నూలుకి దగ్గరలో ఉన్న కొంగన్పాడు అనే విలేజ్కి రావడం జరిగింది. సో మనం అంతకుముందు మనం గతంలో వీడియో కూడా చేయడం జరిగింది. అంటే రైతుకి హెల్ప్ చేద్దాము, మిరప తెలియని గుర్తు తెలియని వ్యక్తులు దాదాపు నూట ఇరవై క్వింటాల వరకు కూడా కావాలని చెప్పి తగలబెట్టిన పరిస్థితి. అలాంటి బాధ కలిగిన రైతుల నుంచి మనం సో ఎంతో కొంత మనం హెల్ప్ చేయాలని చెప్పి మన ఛానల్ తరపు నుంచి కొంత అమౌంట్ ఇంకొంతమంది రైతుల ద్వారా నేనైతే అడగడం జరిగింది. సో అలా ఎవరైతే రైతులు అడిగానో ఇమ్మీడియట్గా రెస్పాండ్, అంటే వాళ్ళు కూడా చాలా కష్టాల్లో ఉన్నారు. ఎందుకంటే గత సంవత్సరం చాలా క్లిష్టమైన పరిస్థితి. ఎప్పుడైతే నేను వీడియో చేశానో అప్పుడు కాయలు కూడా ఏసీల్లో ఉన్నాయి, రైతుల దగ్గర డబ్బులు లేవు, మళ్ళీ ఇత్తనాలు తెచ్చుకునే టైం అయింది. కానీ వాళ్ళకి తోచినంత హెల్ప్ చేసి దాదాపు తొంభై మూడు వేల చిల్లర వరకు కూడా మనకి రైతుల దగ్గర నుంచి మనకి డొనేషన్ అనేది ఈ రైతుకైతే ఇవ్వడం జరిగింది. చరిత్రలో నాకు తెలిసి ఏ యూట్యూబర్ కానీ ఇప్పటి వరకు కూడా ఏ రైతుకి కానీ ఒక రైతు నుంచి ఒక రైతుకి హెల్ప్ చేసిన దాఖలాలు ఈ భూమి ప్రపంచం పుట్టినప్పటి నుంచి కూడా లేదు. సో అలాంటిది ఈ రైతుకి ఆ అదృష్టం అంటే జరిగింది దురదృష్టమైనా కానీ ఈ రకంగా అదృష్టం తనకి కలిగిందని చెప్పి నేనైతే భావించడం జరుగుతుంది. ఏదన్నా కానీ ఒక రైతుకి రైతు హెల్ప్ చేశాడని చెప్పుకోవడంలో ఈ వీడియో అయితే కనుక ప్రతి రైతుకి ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. ఒక రైతుని రైతు ఆదుకుంటున్నాడు అని చెప్పి మీకు ఇన్ఫర్మేషన్ అందిద్దామని ఈ వీడియో కూడా మళ్ళీ మీకు అందించడం జరుగుతుంది. దాదాపు నేను అక్కడి నుంచి ఇక్కడ వరకు కూడా వచ్చి ఈ అమౌంట్ కలెక్ట్ అయిన అమౌంట్ ఇవ్వాలని చెప్పి గత సమ్మర్లో అనుకున్నప్పటికీ కూడా అనేక కారణాల రీత్యా నేను డిలే అవుతా నేను ఈరోజు జూలై ఎండింగ్కి అయితే కనుక నేను రావడం జరిగింది. ఏదన్నా కానీ కొంతమంది స్పాన్సర్ చేశారండి దీనికి. అల్లూరు సతీష్ గారు అని చెప్పి సెన్సేషనల్ గ్రూప్ నుంచి ముప్పై వేల రూపాయలు డొనేషన్ ఇవ్వడం జరిగింది. మార్వెల్ క్రాప్ సైన్స్ నుంచి పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది. సో మన ఛానల్ నుంచి ముప్పై వేల రూపాయల వరకు కూడా ఇవ్వడం జరిగింది. రైతుల దగ్గర నుంచి తొంభై మూడు వేల రూపాయల వరకు కూడా రావడం జరిగింది. ఇవన్నీ కలిపి దాదాపు లక్ష అరవై మూడు వేల చిల్లర వరకు కూడా రావడం జరిగింది. ఇవన్నీ కూడా మళ్ళీ ఆ తగ్గిన అమౌంట్ కూడా తగ్గి వేసుకొని లక్ష డెబ్బై వేల రూపాయల వరకు కూడా నేను ఈ రైతుకైతే అందించడం జరుగుతుంది. సో అమౌంట్ ఇవన్నీ ఫొటోస్ కూడా తీయన్న, ఫొటోస్ అట్లా ఊరికి ఎట్లా పట్టుకోండి అన్న, రాన్న
రాజేష్.
ఇటు సైడ్కి రాను, నువ్వు ఇటు సైడ్కి రాను.
ఏంటి?
ఇవంతా కూడా అమౌంట్ దాదాపు లక్ష డెబ్బై వేల రూపాయలు అయితే కనుక అన్నీ కలిపి అంటే మన ఛానల్ దగ్గర నుంచి వచ్చిన ముప్పై ఆరు వేల రూపాయల వరకు కూడా, రైతులు ఇచ్చిన తొంభై మూడు వేలు అంటే అదంతా కూడా లిస్ట్ కూడా మీకు ఈ వీడియోలో అప్డేట్ చేయడం జరుగుతుంది.
జరుగుతుంది. దాంతోపాటు వచ్చేసరికి సెన్సేషనల్ గ్రూపు సతీష్ గారు ముప్పై వేలు, మార్వెల్ క్రాప్ సైన్స్ నుంచి పదివేల రూపాయలు ఇవ్వడం, ఇవన్నీ కూడా ఈ రైతుకైతే అందించడం జరుగుతుంది. సో మా వంతు బాధ్యతగా మేము మీ అందరికీ సపోర్ట్గా ఉన్నామని చెప్పి ఇది చేయడం జరిగింది. సో ఇది ఒక ఇన్స్పిరేషన్గా అయ్యి ఎలాంటి ఇబ్బందులు ఉన్నప్పుడు ఏ రైతుకైనా ఎవరికైనా కానీ ఆదుకోవడానికి తన వంతుగా ప్రతి ఒక్క సామాన్యుడు ముందుండి నడిపిస్తారనే ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రామ్ని మేము కూడా కండక్ట్ చేయడం అయితే జరిగింది. సో thanks అండి, ఇలాంటి అవకాశాన్ని మీరు మాకు అందించినందుకు. మీ సబ్స్క్రైబర్లు కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ప్రతి రైతు మిత్రుడు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే. సో thanks అండి నాకు.
ఇదా కవర్.
ఇలాంటి ఎప్పుడున్నా కానీ రైతులందరూ అండగా ఉన్నారు.
ఒకరికొకరు
మీరెప్పుడు ఇప్పుడు ఇది డబ్బుల గురించి పక్కన పెట్టండి, వస్తాయి పోతాయి, కానీ ఇంతమంది మీ అందరి కోసం చాలామంది తిండి తినకడానికి కూడా లేకుండా డబ్బులు ఇచ్చిన పరిస్థితి. ఎందుకంటే నేను ఒక రైతును చూశాను, దాదాపు అరవై డెబ్బై లక్షల రూపాయలు అప్పు ఉన్నప్పటికీ కూడా ఆయన ఐదు వేల రూపాయలు మీకు డొనేషన్ చేశారు. అంటే సో మన అప్పులు తీరవు ఈ ఐదు వేలతో అనే కాన్సెప్ట్తోనే తను ఇవ్వడం జరిగింది. ఇంకొక పచ్చిమిర్చి రైతు కూడా నాకు బాగా చెప్పాడు, తను చేసేది కౌలు, నాలుగు ఎకరాలు కౌలు చేసుకుంటే మీ ఛానల్ చూడడం వల్ల నాలుగు లక్షలు నాకు మిగిలినాయి అన్న సో అని చెప్పి ఆయన కూడా చాలా పేద, ఇంకంటే సైకిల్ దొక్కునే పరిస్థితి నుంచి ఆయన కూడా ఐదు వేల రూపాయలు ఇచ్చారు. అంటే ఒక రైతుకి రైతు కూడా చాలా అండగా ఉంటాడు అనే ఉద్దేశంతోనే మీ అందరి కోసం ఈ వీడియో చేయడం అయితే జరిగింది. సో మీరైతే ధైర్యంగా ఉండండి. ఈ రోజు కాకపోతే దేవుడు చూస్తాడు, మళ్ళీ మీకు ఏదో రకంగా ఆర్థికంగా కూడా దేవుడే మిమ్మల్ని నిలబెడతాడు. కాబట్టి మీరు ఎప్పుడు ఎంతో కొంత మీకు ఈ పంటకు కూడా కొంచెం ఉపయోగపడతాయి అని చెప్పి మేము చేయడం అయితే జరిగిందండి. Thanks అండి.
మీరు మా కోసం అంత దూరం నుండి వచ్చి హెల్ప్ చేసినందుకు మీకు కూడా కృతజ్ఞతలు సార్.
నాలుగు వందల కిలోమీటర్ల నుంచి మా కొరకి
ఇప్పుడు మా ప్రయత్నం కూడా అదేనండి. ఇప్పటి వరకు కూడా ఎక్కడ ఇలాంటి పరిస్థితి ఎప్పుడు ఏర్పడలేదు. సో ఇలాంటి ఎప్పుడన్నా ఏర్పడినా మనం ఎంతో కొంత అండగా ఉంటే మనం ఏమి వస్తా పోతా ఏం తీసుకెళ్ళం.
ఒకరికొకరు.
ఈ మధ్యలో కొంచెం
మేము డబ్బులు తీసుకునేది కాదు సార్, మీరు మా కోసం వచ్చి ఇంత శ్రమ పడి మాకు అందించినందుకు మీకు కృతజ్ఞతలు చెప్తున్నాము సార్.
నాలుగు వందల కిలోమీటర్ల నుంచి పోవడం నాలుగు వందలు, రావడం నాలుగు వందల నుంచి మా మా పరిస్థితి బాగలేక మీరు ఏదో మాకు మీ తరపు నుండి, మీ ఛానల్ తరపు నుండి ఎంతో కొంత మీరు సాయం చేయగలిగినారు.
thanks Thanks అండి. రా, మీ మదర్ ఉన్నారా?
కూర్చోండి సార్.
సరే రమ్మనండి ఒకసారి.
రామయ్య,
ఏం చేస్తావులమ్మా?
వీళ్ళని చూస్తే నాకైతే కనుక ఏపీలో కానీ తెలంగాణలో కానీ చాలామంది బాధపడ్డారు, చాలామంది రైతులు బాధపడ్డారు. ఎందుకంటే ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు అని చెప్పి చాలామంది బాధపడ్డారు.
రాకూడదు నైనా, ఎవరికి రాకూడదు ఇట్లా.
వీళ్ళు బాధపడుతున్నా, వీళ్ళ బాబు రవిచంద్ర బాధపడుతున్నా కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా మనుషుల్ని కలిచేసింది. ప్రతి ఒక్కళ్ళు కూడా గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలి అది ఇది అని చెప్పి చేసినప్పటికీ కూడా మన వంతు బాధ్యతగా నేను ఏమన్నా చేయగలనా, నేను ఈ మిరపలోనే నేను కొంత ఎంతో కొంత రైతుల్ని అభిమానాన్ని సంపాదించుకున్నా అని చెప్పి సో ఎంతో కొంత చేద్దామనే ఉద్దేశంతో ఈరోజు వీడియో అయితే చేయడం అయితే జరిగింది.
తీసుకున్నారు.
సో మీరు బాధపడమాకండి, ఎప్పటికైనా కానీ మీకు దేవుడు చూస్తాడు, మంచి జరిగిద్ది ఖచ్చితంగా.
బాధపడ
ఏమని చెప్పాలనుకుంటున్నారు మీరు?
ఏం చెప్తున్నాయినా మేము ఇంకా మాకు ఏడుపు తప్ప ఏంది రాదన్నట్టు అయిపోయింది.
బాధపడమాకండి. ఇంత మొత్తం నూట ఇరవై క్వింటాలు అనుకుంటుందండి.
నూట యాభై క్వింటాలు వాళ్ళు, నూట యాభై క్వింటాలు వాళ్ళు ఎఫ్ఐఆర్లో నూట ఇరవై క్వింటాలు అని రాసినారు.
ఇంకా ఇంకా ఎక్కువనే ఉంటుంది కానీ తక్కువ అయితే ఉండొచ్చు. ఆసులు పోసి
మొత్తం ఐదుగురు అన్నల తమ్ములు అంటే ఇక్కడే నలుగురు
ఉండరా
అక్కడ ఒక ఆయన ఉన్నాడు.
ఉంటున్నారండి. ఇక్కడ మొత్తం కూడా నలుగురు కూడా ఇక్కడే ఉండడం జరుగుతుంది. ఇంకొక వేరే అతను చిన్న
ఆడ పాత ఇంటికాడ
నాడు పేడ
పాత ఇంటి దగ్గర ఉంటున్నారంట. సో ఇలా కలిసి ఉండడం కూడా అప్రిషియేట్ చేయాల్సిందే, ఎందుకంటే ఈ రోజుల్లో ఇలా కలిసి ఉండడం చాలా తక్కువ, అరుదు.
కష్టపడి
సో మీ అన్నల తమ్ములు వీళ్ళందరూ ఎక్కడ ఉన్నారు? రండి అన్న మీరు ఒకసారి
మా మా తమ్ముడు
ఈయన రమణ,
దా రన్న. సో వీళ్ళందరూ కూడా కలిసి ఉంటున్నారు, సో అది కూడా అప్రిషియేట్
ఈయన
కలిసి సార్ మేము మా ఇంట్లో ఒకరింట్లో ఉన్నా లేకపోయినా మేము తెచ్చుకొని
చేయొచ్చు.
ఒకరు
తినడం,
వెంకటేష్ గానీ తమను
మీరు అందరూ మాట్లాడదు.
మా ఇంట్లో మా ఇంట్లో లేకపోయినా వాళ్ళ ఇంట్లో పోయి తెచ్చుకొని తినడం, మా ఇంట్లో వాళ్ళు తినడం.
పోయినసారి
మా అన్నదమ్ములం ఎప్పుడైతే ఒక మాట ఇంతవరకు ఇట్లా అనుకున్న వాళ్ళం కాదు, ఒక అన్నదమ్ములాగా కాదు, ఒక ఫ్రెండ్ లాగా అట్లా ఉంటాం సార్, బాగుంటాం సార్.
ఐదుగురు కూడా బాగుంటారు, అందుకే ఇలా కలిసి ఉన్నారు.
చాలా బాగుండరు.
మేము ఎప్పుడు కూడా అన్నదమ్ములం.
మీలో పెద్ద ఎవరు?
ఈయన
ఈయన సార్
ఈయన
ఏం పేరు మీ పేరు?
ఆయన కొడుకు సార్, ఇద్దరు పిల్లలు.
కొడుకు చచ్చిపోయానైనా ఉరుంబడి,
నా పేరు కేశన్న, పెద్ద కేశన్న.
ఊరుమ్మడి పోయినసారి
మీరేం చేస్తారు?
నేను రైతు పని.
వ్యవసాయం అంతే, వ్యవసాయం.
పొలం పని, వ్యవసాయం. మీరు ఎన్
కొడుకు చేను పోయి ఉరుంబడి
మేము కూడా అంతే, రైతు పొలం.
రైతు పని.
చచ్చిపోతాను.
ఎంత ఎన్నో వాళ్ళు మీరు? చిన్న
నాలుగో వాడిని.
నాలుగు అయిపోయి
నాలుగో వాళ్ళు.
ఐదో, నేను
మీరండి?
మూడు ఆయన
మూడు.
మూడోవాడిని, మా నడిపన్న
మీరు? మీరు ఐదు, చిన్న అందరికంటే.
ఐదు అందరు కలిసి
చిన్న సార్,
ఇప్పుడు ఎవరెవరి తగలబండి ఇప్పుడు మీ ఇద్దరిలో?
ఆయనకి
మా ఇద్దరు సార్.
అంటే నాలుగు మూడు, మూడు నాలుగు,
ఈయనకి ఇద్దరు.
అవును సార్,
మూడో అతని నాలుగో అతని ఇద్దరి కలిపి పక్క పక్కనే పోసారా ఒకటే దాంట్లో?
పక్కన పక్కనే గ్యాప్ అంతే, ఇంత ఇంత గ్యాప్ కుప్పలకి
గ్యాప్ అంతే.
అట్లా నాలుగు కుప్పలు పోసింటాం సార్.
ఏదో ఎత్తుదాము సంక్రాంతి పండుగ
ఉమ్.
ఒక్క వారం ఉండింటే ఇంకా పోయేది.
పోతేనే ఇంకా గుంటూరు మార్కెట్కి రేటు ఉంటే అమ్ముదాం, లేదంటే ఏసీలో పెట్టొద్దామని అనుకుంటున్నాం.
ఉమ్. ఉమ్.
ఒక్క వారం
ఆ సంక్రాంతి పండుగ పోతేనే పదిహేడో తారీఖు
ఆ ఒక్క నైటే,
ఉమ్.
ఆ నైట్ తప్పితే మేము తొక్కేదే.
ఆ నైట్ లేకపోతే
ఉమ్.
ఇక్కడ అది ఆ ఊరు వాళ్ళని మాట్లాడింటి మా మాలీలని
మునగాల పాడు.
మన పాడు మన
ఉమ్.
మానంపాడోళ్ళని, వాళ్ళే మాకు వచ్చి
ఉమ్.
వాళ్ళు వచ్చి తొక్కుపోతారు సార్ ఇక్కడ మాకు రారు.
సంచులకు తొక్కుతున్నారు.
ఉమ్.
ఇంకా అదొక రోజు గ్యాప్ ఇస్తే ఇంకా మా ఎయిట్ గుంటూరుకి
వాళ్ళే వాళ్ళు వచ్చి
ఉమ్.
పోయేది ఇంకా ఒక్క నాలుగు దినాలు ఉండింటే కూడా ఇంకా
ఇట్లా
ఉమ్. కావాలని చేశారు.
కావాలనే చేసినారు.
కావాలనే అది, లేకపోతే వాళ్ళు ఓర్పు లేక
కావాలనే సార్ వార్పు లేక
ఇంతవరకైనా కానీ
కావాల
ఉమ్.
పెట్టవన్నీ కూడా లేంగా ఎట్లా
ఉమ్.
కావాల్సి
చేసినారు
మీకేమనిపిస్తుంది? ఇంతమంది రైతులు ఆ, ఎంతో కొంత సాయం చేశారు, ఐదు వందలు కానీ ఎంతో కానీ.
ఎవరో నాయనా
ఎవ్వరు చేయలేదు సార్. ఇప్పుడు మీరే మాకు
సంతోషం.
ఇంకా ఎవరు చేస్తారు ఇంకా సంబరపడింటారు వానికి ఎలా బాగా కాలిపోయిందని.
బాగా సాయం చేసింది. నువ్వు ఇంత రిస్క్ తీసుకొని మా గురించి నాలుగు వందల కిలోమీటర్ల దూరం వచ్చి మాకు ఇంత అమౌంట్ అప్పచెప్తున్నామంటే అది
ఉమ్.
అదే కదా,
మేము రేపు పొద్దున వేరే రైతులకి మేము ఆదుకునేటట్లు చేస్తాం,
మీరు కూడా హెల్ప్ చేయడానికి
చేస్తాం సార్,
హెల్ప్ చేస్తాం,
ముందుంటారు.
ముందు ఉంటాం సార్
అదే కదా ఇంకటనే
ముందుంటాం సార్.
ఎప్పటికైనా సార్. మీరు కాల్ చేస్తే చాలు. మీ మీరు ఇంత డబ్బు సాయం చేసినప్పుడు మేము కూడా మీ ఛానల్ తరపున
ఇప్పుడు గొప్ప ఏంటంటే, నాది గొప్ప కాదు, మీ
మన రైతు
డబ్బులు కూడా గొప్పనేనైనా.
అందరినీ నమ్మి నన్ను నమ్మి ఇవాళ ఇచ్చారు కదా, వాళ్ళదే రైతులదే గొప్ప. ఎందుకంటే
సాయం చేసినారు కాబట్టి మనం
సార్
ఆ
రేపు పొద్దున పలానా రైతుకు మనం సాయం చేద్దాం.
అయినా రిస్క్ తీసుకున్నట్లే సార్ మీరు. అంత రిస్క్ తీసుకోబట్టి ఇంత డబ్బు ఆటకెళ్ళి వస్తుంది. మీరు రిస్క్ తీసుకున్నందుకే మీ ఛానల్ తరపు నుండి మాకు ఇంత డబ్బు ఇచ్చిపోతున్నారు.
మేము రేపు పొద్దున
అంతా మీ సేమ వల్లనే మాకు ఇంత డబ్బు వచ్చింది.
ఎంతో కొంత ఖర్చులకు ఉపయోగపడుతుందని నేను ఇప్పుడు వచ్చాను.
అవును సార్,
సో మళ్ళీ పెట్టుబడులకి కొంచెం మీకు ఉపయోగపడుతుందిలే.
నాకు ఇంక ఇప్పుడు బాగా సార్
ఉమ్.
మందులు
పెట్టుబడులకి దానికి
ఉమ్.
ఇంకా మొలిచిన నేల కొట్టుకుంటుండాల.
ఉమ్.
ఏ రైతుకి జరగకుండా మేము మళ్ళా మేము కానీ ఒక అండలక్కుంటాం
మళ్ళా
ఉమ్.
అన్న.
ఉమ్. నువ్వు బాగా బాధపడి ఏడ్చేసావు ఆ రోజు.
మేము ఒక ఏం చేస్తావు,
ఆ?
బాధ ఉండకుంటే ఉంది, రాత్రి అనక
పట్టుకో, పర్లేదు ఏం కాదు.
బాధపడకుండా ఏం చేస్తావు?
ఉమ్.
పగలనక నీళ్ళు కట్టి
ఏమనిపిస్తుంది నీకు ఇప్పుడు?
నాకు ఇప్పుడు ఆనందం ఉంది కానీ నాకు కాల్చిన మనిషి దొరికితే ఆనందం, అంతవరకు నాకు సంతృప్తి ఉండదు.
ఉమ్. ఆయనే దొరకాలి నీకు.
ఆయన దొరకాలి.
దొరకాలా మరి.
ఉమ్.
మళ్ళీ మనం ఇప్పుడు మిరపేస్తాం ప్రజెంట్గా, మళ్ళీ మనం పొలంలోనే పోస్తే మనకి ఇంట్లో మధ్యన ఆడ ఆడతాయి,
మేము ఎవ్వరు కూడా ఇట్లా దుర్మార్గులు లేకూడదు ఎవరు మమ్మల్ని.
ఉమ్.
ఇప్పుడు ఇంకో రైతు ఎందుకంటే బయట పడాలని
ఆడనే పోసుకుంటాం కాబట్టి మనకి రైతు దొరికితే బాగుంటుంది అనమాట. ఇంకో రైతుది కాలకూడదు అనమాట.
వాళ్ళకి బాధపడుతున్నారు,
ఉమ్.
ఆ మంచిని పట్టుకుంటే ఇంకో రైతుది కాలదు కదా, అట్లా అని
ఇంకొక రైతుకి ఇట్లా న్యాయం జరగకూడదు సార్.
పంట నష్టం చేయదు కదా అని మా
ఇంత
జరగకూడదు
పట్టు.
పంట నష్టం జరగదు కదా.
ఇట్లా ఎవరికి.
సరే, ఇక అది జరిగిపోయింది, వదిలేద్దాము. సో ఇప్పుడు మీకు జరగాల్సింది ఏంటంటే ఏదైనా మంచి జరగాలి. ఆ మంచి జరగాలంటే ఖచ్చితంగా మనం ఏదైతే కష్టపడతామో నష్టపోతామో, సో ఖచ్చితంగా దేవుడు చూస్తుంటాడు కాబట్టి మ- మీకు మంచి జరిగిద్దని నేను కోరుకుంటున్నా.
మంచి
సో ఇంత దూరం రావడానికి కూడా కారణం అదే. సో మీరైతే బాధపడొద్దు, వరి అవ్వద్దు. ఆ?
లేదన్నా
కట్టం చేసి బతుకుతున్నాం.
సో మీరు ఇప్పుడు ఏదన్నా జరిగినాయి అయిపోయింది, ఎవరితో కూడా గొడవలకు వెళ్ళొద్దు,
మేము కానీ లేదు
నేను మాకు
ఓకేనా?
లేదు సార్, మాకు ఆ గొడవలు వద్దు.
అట్లాంటివి వద్దు, మాకు
ఎవరికి గొడవలకి కానీ, ఎందుకంటే అయిపోయింది ఇక.
సరే కాలిపోయినా కాలిపోయినా మాకు గొడవలు వద్దు సార్.
రేపు రాజు ఏదైతే అది జరిగిందో జరగాల్సింది జరిగింది, ఇంకా చూడాల్సింది చూసేసాం కాబట్టి మీరు తెలిసినా తెలియకపోయినా తెలిసినా తెలియకపోయినా కానీ ఇక మీ బతుకు మీరు బతకాలి,
అంతే సార్.
అంతే.
ఓకేనా? ఒకరితో గొడవ పడితే మన బతుకులే నష్టపోతాయి. ఇంకా
ఓకే ఓకే.
వద్దు సార్, మనకి అయిపోయింది.
అయిపోయింది, దేవుడు చూస్తాడు. నష్టం ఎవరు జరిగించాడో వాళ్ళని దేవుడు చూస్తాడు. మీరేమి వాళ్ళ మీద పగలు పెంచుకొని ఇది చేయొద్దు ఇక,
లేదు.
లేదు లేదు లేదు.
ఓకేనా?
మా మా గొడవలేక ఎప్పుడు పోం సార్.
సో thanks అండి.
Thanks.
ప్రతి ఒక్కళ్ళకి కూడా, మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా thanks అండి. సో నన్ను నమ్మి అమౌంట్ ఇచ్చినందుకు. ఇంకా కూడా ఎక్కువగా కలెక్ట్ అయ్యేది. దాదాపు నాకు తొంభై రెండు వేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. కానీ ఎక్కువ డబ్బులు ఖర్చు వచ్చాయి. కానీ రైతుల పరిస్థితి బాగాలేదు. వీళ్ళందరూ ఏసీల్లో పెట్టుకొని ఇబ్బంది పడుతున్నారు. ఇంట్లో తిండి తినడానికి కూడా లేక పాపం నాలుగైదు వేలు ఏడో చోట బదులు తెచ్చుకొని వీళ్ళు కాలం వెళ్ళబుచ్చుతున్న పరిస్థితుల్లో సో ఇది జరిగింది. సో అదే రైతుల పరిస్థితి బాగుండి మొదటిలాగా ఉన్నట్లయితే ఇంకా చాలా కలెక్ట్ అయ్యి దాదాపు నా నాకు తెలిసి ఐదారు లక్షల పైనే కలెక్ట్ అయ్యి. సో కానీ పరిస్థితులు వాళ్ళ పరిస్థితులు కూడా బాగాలేదు. మనం ఎవరిని ఫోర్స్ చేయలేము, బలవంతంగా అడగలేము. సో ఎవరైతే ఆ వీడియో చూశారో వాళ్ళకి సాయం మనసుకు అనిపించింది, వాళ్ళందరూ కూడా చేశారు. వాళ్ళందరికీ చేసిన వాళ్ళందరికీ కూడా thanks అండి నా తరపున, నా ఛానల్ తరపున. సో మంచిదండి. సో నాకు ఇక్కడికి వచ్చిన సపోర్ట్ చేసిన రమేష్ గారికి thanks అండి. Thank you sir.
Rajesh
Rajesh గారు, రాములు అన్నేడి, అనిల్ అనిల్ దూరమైనా కానీ వచ్చారు. పాపం చాలామంది రైతులు అయితే కనుక రావడానికి ట్రై చేశారు, బట్ నాకు లేట్ అవుతుంది అని చెప్పి నేను ఆగిపోమ్మని చెప్పాను. సో వాళ్ళందరికీ రావడానికి బయలుదేరి వద్దని చెప్పినందుకు క్షమించాలి నన్ను. సో ఎందుకంటే అరవై డెబ్బై కిలోమీటర్లు చాలామంది ఫోన్ చేస్తూ ఉన్నారు, నేను ఇంకా ఫోన్లు ఎత్తట్లేదు. సో కానీ వాళ్ళు అంత దూరం నుంచి మళ్ళీ ట్రావెలింగ్ చేసేసరికి నేను ఇక్కడ వెయిట్ చేయాలి వాళ్ళ కోసం, లేదంటే నేను ఈ లోపు వెళ్ళిపోతా. సో thanks అండి. ఎవరైతే వద్దామనే ఆలోచన ఉన్నా కానీ రాలేనందుకు ఈసారి మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ సమ్మర్లో అందరం. సో thanks అండి, thank you so much.
రాముడు గారు రండి.
ఒక్క ఫోటో తీసే అందరినీ. కొంచెం అమ్మ రామ్మ, నువ్వు కూడా రామ్మ ఇటు. ఒక ఫోటో తీసి ఆ అమౌంట్ తీసి ఒకసారి. హ్యాపీగా ఉండండి, మన మంచే జరిగిద్ది.
హ్యాపీగా ఉంటాం నాయనా.
నేను ఏం లేని స్టేజ్లో నుంచే వచ్చా. సో ఇవాళ ఇంతమంది ఇష్టపడుతున్నారంటే మనం
మంచితనం
అదే కదా,
అంతే.
మంచితనంతో మనం ఉంటే ఎక్కడికైనా వెళ్ళొచ్చు.
మా వాళ్ళు మంచోళ్ళే కానీ దేవుడిటే చేసా ఇది ఒక్కటే కదా కష్టపడి.
ఒకరు కానీ కానమ్మా బాధపడద్దు.
నాకు తెలిసి వంద రూపాయలు ఐదు వందలు నాకు కూడా ఆదోని వెళ్తే ఉంగరం పెట్టారు.
ఆ?
లేదు, అన్నతో మాట్లాడినా అనిల్ అన్నతో.
ఉం? మంచిదన్న, thanks. ఏమి ఎవరు ఇబ్బంది అంటే ఏ ఉన్నా కానీ గొడవలకి వెళ్ళొద్దు ఎవరు.
లేదు లేదు,
అయిపోయింది ఇక, జరగాల్సింది ఏదో జరగాల్సింది.
అయిపోయింది సార్. గొడవ అప్పుడప్పుడు అప్పుడే.
నువ్వే నువ్వే బయటపడాలి బయటపడాలి అంటున్నావు, బయటపడి నువ్వు చేసేది ఏం లేదు.
దానివల్ల నష్టమే.
ఏం లేదు.
నువ్వు పండించుకునే దానికి ఆలోచించి పోయింది వదిలిపెట్టు.
మొన్న అయింది వదిలేసి
పోయిన రైతుకి మళ్ళీ ఇట్లా జరగకుండా
పోయింది.
వర్షం వచ్చో ఒక మురదొచ్చో పోయింది అనుకో.
ఉంటుందని.
ఎన్నో.